వెల్కమ్ టు టీవీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పవర్లో దిగిపోయిన తర్వాత చాలా నైరాశ్యంలో ఎంతో దిగులుగా పార్టీ సమావేశాలకు కానీ కార్యకర్తలు మీటింగ్లో కానీ ఏదైనా సందర్భంలో మాట్లాడాల్సి వచ్చినా ఆయన సీనియరిజం ఆయన సీనియారిటీ అంతా చూపించట్లేదు అన్న ధోరణిలో కూడా ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు అయితే ఈ తరుణంలో ఎక్సీఎం గా ఉన్నటువంటి కేసీఆర్ గారు పక్క రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎక్సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి మొదటి వారంలో కలుస్తారన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆయన పవర్ లో దిగిపోయిన తర్వాత ఐ మీన్ పవర్ లేనప్పుడు ఇప్పుడు ప్రస్తుత సిచ్యువేషన్ లో మళ్ళీ పవర్ లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు అనేది సుస్పష్టంగా మనకు అనిపిస్తుంది అయితే ఆయన మౌనం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి కష్టాలే కారణం అంటున్నారు చాలా మంది కూడా సో దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి తెలంగాణ యూత్ ప్రెసిడెంట్ అలాగే హుజూరాబాద్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇమ్మడి సతీష్ గారు ఉన్నారు సార్తో మాట్లాడదాం నమస్తే అండి వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ ఎలా ఉన్నారు సార్ బాగున్నారా ఓకే ఫైన్ సీఎం కేసీఆర్ గారు ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి మాజీ సీఎం మాజీ సీఎం మీ వేలో మాజీ సీఎం కేసీఆర్ గారు మౌనం తెలంగాణ ప్రజలకి ఇప్పుడు మీరు అనుభవిస్తే గానీ మీకు తెలియదు కాబట్టి ప్రస్తుతం మీరు అనుభవిస్తున్నారు కాబట్టే మీరు అనుభవించాలని మౌనమే ఇప్పుడు ఆయన ఒప్పుకుంటారా ఆయన మౌనం ఆయన మౌనమే తెలంగాణ ప్రజలకు ఒక ఇంత శాపం అంటున్నారు శాపం ఏమైంది ఆయన ఉన్నప్పుడు మొత్తం అన్ని కూడా పథకాలు నడిచినాయి ప్రతిది కూడా సంక్షేమం ఉంది అభివృద్ధి ఉంది ఉద్యోగాలు అవ్వచ్చు ప్రతిదీ కూడా ఎదుగుతూ పోయింది కానీ ఇప్పుడు ప్రజా ప్రభుత్వం కాదు మాటల ప్రభుత్వం అంటున్నారు ఎవరు ప్రతి ఒక్కరు అంటున్నారు బిఆర్ఎస్ లీడర్లే అంటున్నారు ఏమని ఏ గారే అన్నారు మాటలు ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం మనుషులు కూడా వాళ్ళు చెప్పుకుంటారు ఆయన ఎట్లా ఆడిస్తే కింద ఆడిస్తారు అని ఇప్పుడు లేదా ఆడతలేరు తినలేకేం పోతులేరు ఇవాళ పని మానకేం లేదు ప్రజల పని పని లేకుండా ఏం లేకుండా ఏం ఖాళీ లేరు ఒక్కటే కబ్జాదారులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అక్రమాలు చేస్తు అన్యాయాలు చేస్టర్లకు ఇబ్బంది అవుతుంది కోసం సీఎం గా అవుతున్నారా కేసీఆర్ గారు ప్రతిసారి ఈ అక్రమదారులకి ఎవరైతే ఈ కబ్జా కోర్లు ఇవన్నీ ఉన్నాయో వీళ్ళకి మీరు అడుగుతున్నారు కదా ప్రజలు అలా ఆడుతున్నారు ఇప్పుడు ప్రజలకు తెలుస్తుంది కేసీఆర్ లేకపోతే ప్రజలకు మొత్తం తిండి లేదని మీరు చెప్తున్నారు కాబట్టి చెప్తున్నాం వాస్తవం చెప్పండి సార్ అది మీకు సిచ్యువేషన్ అలా కనిపిస్తుందా లేదా ఇప్పుడు నవీన్ గారు ఒక విషయం మీకు మోటుగా మనం మాట్లాడుకుంటే రాజవంగానే రాజ్యం పోదు మల్లూరు అత్త రాజ్యాన్ని పరిపాలిస్తారు రాజు అవుతే రాజ్యాంగం పోదు రాజ్యం అట్లే ప్రజలు ఉంటారు రాజ్యం అట్లే ఉంటుంది కాకపోతే రాజం పరిపాలించే వ్యక్తిని బట్టి ఉంటుంది ఇప్పుడు ఆ ఈయన లేకపోతే ఇక్కడ ఎవరి పని వాళ్ళు వేసుకుంటున్నారు ఎవరు ఎవరి పనిలో వాళ్ళ వాళ్ళు బిజీ వాళ్ళు ఇప్పుడు ఈయన సీఎం కేసీఆర్ లేడని వాళ్ళని పెళ్లి చేసుకోకుండా ఎవరైనా ఫుడ్ తినకుండా అవుతున్నారా వాళ్ళ బట్టలు కొనుక్కుంటూ అవుతున్నారా ఎవరైనా ఇంకేమైనా పని చేసుకోకుండా వాడు వాళ్ళ గడ్డలు మిసాలు వేసుకొని మొత్తం కటింగ్ కొట్టు అట్లే ఉంటున్నారా ఈయన ఉండాలేకపోయినా అవసరం లేదు వీళ్ళు చెప్పుకునేది వీళ్ళ కుటుంబం కోసము వాళ్ళ కుటుంబంలో ఇప్పుడు అవ్వలేదు ఇప్పుడు వాళ్ళ మనవని కూడా ఒక ఐజెడ్స్ కార్డ్ పంపించేది స్కూల్ కు ఇప్పుడు తగ్గింది కావచ్చు గన్మీలు ఒక వెహికల్లా నాలుగు గన్మీలు పోతలు కావచ్చు వాళ్ళకు ఉన్న చుట్టుపక్కల ఉన్న ఉన్న లీడర్లు అందరూ వాళ్ళ హవా తగ్గింది వాళ్ళ ఒక ఎన్నిక తగ్గింది కేవలం రేవంత్ రెడ్డి గారు పవర్ చూపించడం వల్ల అంటారా అంత అట్లానేం లేదు ఎవరు ఎవరు ప్రభుత్వంలో ఉంటే ఏ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ సిద్ధాంతాలను బట్టి ఉంటుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు చాలా మంది కాంగ్రెస్ ఇప్పుడు అట్లా అనుకుంటే నిన్న ధనం నాయనందరే ప్రెస్ మీట్ పెట్టాడు ఈ హైడ్రాలు ఈడ్రాలు కొంచెం చేయాలి ఆపాలి కుమార్ ఆంటీకి ఒక న్యాయం మాకు న్యాయమా మామూలు ఒక న్యాయమా మరి ఆమెకి ఎవరు న్యాయం చేసేటప్పుడు వీళ్ళకి కూడా అలాగే న్యాయం చేయాలని సంత పార్టీ వాళ్ళకి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరుగుతుంది అంటే ఒక్కొక్క పార్టీ సిద్ధాంతాలు ఒక్కొక్కరు కొంతమంది కొంతమంది న్యాయం చేయాలనుకుంటే కొంతమందికి అన్యాయం జరిగిపోతుంటుంది ఉంటుంది వీళ్ళ వీళ్ళ వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు కానీ వాళ్ళ డెవలప్మెంట్ కొంచెం అయిపోతే ఇబ్బంది అవుతుంది కానీ ప్రజలపక్షాన్ని దారుణాలు మాట్లాడాడు అది సేమ్ దృష్టికి తీసుకెళ్తా అంటున్నాడు ఇప్పుడు అందుకనే మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఒక్కొక్క పాలన ఒక్కొక్కలా ఉంది అంతమంది టీఆర్ఎస్లో కూడా చాలామంది అంటే ఏ ప్రభుత్వంలో కొంతమందికి అనే జరుగుతూ అయిపోతుంది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్ నాయకులు చాలామంది సీఎం కేసీఆర్ కానీ మందనీయానికి మాట్లాడిపోతే ఆయన ఛాన్సే ఇవ్వలేదు అట్లనే ఉంటుంది కదా ఇప్పుడు ఆయన ఆయన ఇలా ఒక్కటే పర్టికులర్గా టీఆర్ఎస్ ప్రభుత్వ వ్యక్తులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పబ్బం కట్టుకునే పనిచేసిన వ్యక్తులు అంతా ఇప్పటికైనా మారి మర్చుకుంటూ అయిపోతుంది అంటే నిజంగా కేసీఆర్ కేటీఆర్ తప్పు చేశాడో లేదో కానీ ఆయన చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ ఒక ప్రవర్తనను బట్టి ఆడ చేసిన మనుషులను బట్టి ఆయన ఆయన అలాగే ఎఫెక్ట్ పెడుతుంది అది అది మార్చుకుంటే బదులు బాగుంటుంది వాళ్ళు అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ఎక్సీఎం అయినటువంటి ఆయన ఇక్కడ ఎక్సీఎమ్ పవర్ఫుల్ సీనియరు ఉద్యమకారుడు ప్రజల్లో ప్రజా హృదయాన్ని గెలిచిన నాయకుడని చెప్పుకోవచ్చు మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా అది వాస్తవం అది కేసరిని ఎలా చూడాలి ఉద్యమం టైంలో ఎందుకు చెప్తున్నాను అంటే నేను అనుకుంటున్నాను కాదు నేను కేసరి వ్యతిరేకం కాదు వ్యతిరేకంగా కాదు నేను ఏమంటున్నా అంటే ఉద్యమం టైంలో ఉన్నంత ఆ భావాలు ఆలోచనలు ఆ విధానాలు ఆ ఒక్క కేసీఆర్ ఉద్యమం కారణం కేసీఆర్ ఉన్న పవర్ సీఎం అయిన తర్వాత పవర్ లేదు అంత విలువ లేదని చెప్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ కోసము వాళ్ళ కుటుంబం కోసం చుట్టుపక్కల ఏంటి వాళ్ళ మాట్లాడలేనో ఏం జరిగిందో కానీ నా కేసీఆర్ ఇప్పుడు లేడనే విధం అంతే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలవడం ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ జస్ట్ ఫ్రెండ్లీగా కలవ కలిస్తే నెల కలవాలి కానీ లాంగ్ గ్యాప్ అని చెప్పుకోవాలి ఆయన తుంటేమో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే కలవడం అయితే వీళ్ళిద్దరు ఇప్పుడు మాజీ సీఎం లు కాబట్టి ఓవల బాధ చెప్పుకుని ఓదార్చుకుంటారు కావచ్చు ఇదేనా సింపుల్ పాయింట్ ఏమిటది కదా ఇప్పుడు తెలంగాణ ప్రజలు కాపాడడానికి కేసీఆర్ గారు విజృంభించాలన్న సంకేతాలు అనిపిస్తున్నాయి ఎంతవరకు వస్తామండి ఏం ఏం చేస్తాడు పథకాలు రావట్లేదు అంటున్నారు ఉన్న ఇల్లు కూల్ చేస్తున్నారు అంటున్నారు వాస్తవాలు ఎవరు మాట్లాడింది కదా దాదాపుగా కొన్ని రోజుల నుంచి నెలల నుంచి బీఆర్ఎస్ నాయకులు అదే మొత్తుకుంటున్నారు ఉన్న ఇల్లు కూల్ చేస్తున్నారు ఇప్పుడు ఇది రాంగ్ అయితే మన బీజేపీ బీజేపీ నాయకులు ఏం చేస్తున్నారు వాళ్ళు కూడా మాడాలి కదా టిఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ అక్రమాల అయితే బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారు వాళ్ళు కూడా వీళ్ళ ఒక అన్యాయం నిర్ణయించాలి కదా బీజేపీ కాంగ్రెస్ ఒకటే కదా కానీ ప్రాంతీయ పార్టీ కాంగ్రెస్ కాబట్టి టార్గెట్ ప్రాంతీయ పార్టీ మీదే ఉంటుంది ఎక్కువ ఎక్కడన్నా ఎప్పుడన్నా రెండు నేషనల్ పార్టీలు ఒకటే ఇక్కడ కానీ ప్రస్తుతం అదే కదండి సమానంగా సీట్లు వచ్చినాయి ఇద్దరు ఒకటే కానీ ప్రాంతీయంగా మనకి డైరెక్ట్ గా మాట్లాడే పర్సన్ రేవంత్ రెడ్డి గారు కదా అందుకని టార్గెట్ రాజేంద్ర రెడ్డి రెడ్డి గారు అవ్వచ్చు కదా చాలా తప్పు లేదు ప్రజలు ఓట్లు వేసారు ప్రజలు గెలిపించు అదే ఒకటి ఏదంటే సెంట్రల్లా బీజేపీ ఉంది కదా మోడీ గారితో మంచితరంగా ఉండి మంచిగా ఉండి పథకాలు తెచ్చుకొని పని తాగించాలనే ఆలోచన రేవంత్ రెడ్డి గారిది ఆ ఉద్దేశంతో చూస్తాను కానీ ఈ వీళ్ళు మంచిగా పొత్తు ఎవరి దగ్గర పొత్తు పెట్టుకున్నాడు ఇక్కడ మాట్లాడలే రాంగ్ చాలా తప్పు విషయం అది జగన్ విషయానికి వస్తే ఇప్పుడు వీళ్ళిద్దరు మాజీ సీఎం ఇద్దరు కలిసి ఇప్పుడు మా రాష్ట్రంలో మీరు ఎట్లా టీడీపీ ఒడగొట్టాలి మీ రాష్ట్రంలో మీరు ఎట్లా కాంగ్రెస్ పొడగొట్టాలి మన ఇద్దరం మన ఇద్దరం కాన్ఫరెన్స్ ఎట్లా మీటింగ్ పెట్టుకొని మనం కొంచెం ఇద్దరం ఒక ఎవరాలి ఇద్దరం కాపురం చేసుకుని అనిపించుకుందాం అనుకుంటారు కావచ్చు ఆయన జగన్ ఆస్తుపస్తులు కూడా హైదరాబాద్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి మరి ఇద్దరు ఓడిపోయిన సీఎం లో మనం ఏం చేద్దాం ఎట్లయితే మన రాష్ట్రం నా రాష్ట్రాన్ని బాగుపెట్టుచుకోవాలి నా రాష్ట్రంలో మన ఎట్లా సేమ్ కావాలా నీ రాష్ట్రంలో మన సేమ్ అనేది ఎక్కడ తప్పిదాని ఇద్దరు కూర్చొని మంచిగా బాధపడకుండా ఓదార్చుకుంటారు కదా సూర్యుడు చూద్దాం ఏమైతే ఒకటి సూటి ప్రశ్న వర్కౌట్ అవుతుంది అంటారు జస్ట్ ఎస్ఆర్ నోదిద్దరు అయితే వర్కౌట్ అవుతుందా మరిద్దరు ఏమైనా కలిసి కాపురం చేస్తే వర్కౌట్ అయితే అవుతుంది మాకేం తెలుసు